ఈసారి నేషనల్ సినిమా అవార్డ్స్ ఫంక్షన్లల్లా తెలుగు సినిమాకు అన్యాయం జరిగిందనంటే అవుననే చెప్పాలని అనిపిస్తున్నది. ఎందుకనంటే ముఖ్యంగా ఉత్తమ చిత్రం కేటగిరీలో ఈ వివక్ష కనబడుతున్నట్టు స్పష్టంగా తెలుస్తున్నది. చాలా మంది ఈ కేటగిరీలో తెలుగు సినిమా నుంచి 4 సినిమాలైతే పోటీ పడ్డాయి. అందులో ఇప్పుడు అవార్డు గెలుచుకున్న కార్తికేయ 2 సినిమాతో పాటు సీతారామం, మేజర్, బలగం సినిమాలు ఉన్నాయి. ఇక ఇండ్ల ఏది తక్కువ కాదు, ఏ సినిమాకి అదే పోటీ. కానీ దేశభక్తి ప్రధానంగా సాగినటువంటి సినిమా ఏదైతే ఉన్నదో సీతారామం, మేజర్ సినిమాలను అస్సలు పట్టించుకోకపోవడం మాత్రం మస్తు బాధాకరమైన ముచ్చటననే చెప్పాలి. సీతారామం గొప్ప ప్రేమ కథ సినిమా మాత్రమే కాదు, ఆ రోజుల్లో పాకిస్తాన్తోని మన దేశ సంబంధాలను గురించి అద్భుతంగా చెప్పిండ్రు. యుద్ధం ప్రేమ కలబోతగా సాగినటువంటి త్యాగ భరితమైనటువంటి ఎమోషనల్ తోని కూడుకున్నటువంటి సినిమాగా సీతారామం ప్రేక్షకుల హృదయాలను గొప్పగా గెలుచుకున్న అద్భుతమైన సినిమా. ఇలాంటి సినిమాకి ఏదో ఒక కేటగిరీలో అవార్డు వస్తుందని చెప్పి అందరు అనుకున్నారు. కానీ ఏ కేటగిరీలో కూడా ఏ అవార్డుకు నోచుకోలేదు సీతారామం సినిమా. ఇక మేజర్ సినిమా ముచ్చట కొత్త అయితే కొత్తగా చెప్పేదే ఉంటది. అడవిశేషు యాక్టింగ్ చేసినటువంటి ఈ సినిమా చూసి కన్నీళ్లు పెట్టనోళ్ళు ఉన్నారా అంటే ఎవరు లేరని అని అంటారు. తాజ్ హోటల్ అటాక్ మీద రూపొందించినటువంటి మేజర్ సినిమా జాతీయ అవార్డు సాధించకపోవడం ఆశ్చర్యం అనిపిస్తున్నది. ఇక ప్రాంతీయ చిత్ర కేటగిరీల అవార్డు అంటే బలగంకు ఖచ్చితంగా అర్హతలున్న సినిమా. తెలంగాణ సాంస్కృతిక మాండలికాన్ని మూలాలతో సహా ఒక ప్రాంతపు మానవ సంబంధాల అస్తిత్వాన్ని అద్భుతంగా చూపించిన సినిమా బలగం. దాదాపు 3 దశాబ్దాల క్రితం కనుమరుగైపోయినటువంటి గ్రామీణ ప్రాంతాలల్లో తెరబొమ్మల సంస్కృతిని ఇంత టెక్నాలజీ ఉన్న కాలంలో కూడా మళ్ళీ మన ముందుకు తెచ్చింది ఆ సినిమా. ఇది చాలు ఈ సినిమా దమ్మెంతో చెప్పనీకే. అయినా కూడా బలగం జాతీయ అవార్డుకు నోసుకోలేదు. ఇప్పటికే అంతర్జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డులు అందుకున్న బలగంకు మన దగ్గర ఆదరణ లేకపోవడం ఖచ్చితంగా వివక్షనే అని అంటున్నారు సినిమా విశ్లేషకులు. కార్తికేయ 2కు అవార్డు రావడం ఆనందమే, సంతోషిద్దాం, మంచిదే. మన తెలుగు సినిమాకి వచ్చినందుకు మనం మస్తు సంబరపడుతున్నాం. కానీ అంతకు మించిన అర్హతలున్న ఈ 3 సినిమాలకు ఏ కేటగిరీలో కూడా పురస్కారం దక్కకపోవడం చూసి మాత్రం ఖచ్చితంగా ఇది తెలుగోళ్లకు జరిగిన అన్యాయమే అని అంటున్నారు తెలుగు సినిమా విశ్లేషకులు, సినీ పాత్రికేయులు, సినిమా ప్రేమికులు. ఏదేమైనా కూడా ఎప్పుడు మన తెలుగు సినిమా అంటే ఏదో ఒక చిన్న చూపు ఉంటూనే ఉంటది. బాలీవుడ్ ఏంది, మల్లీవుడ్ ఏంది, కోలీవుడ్ ఏంది, ఏ వుడ్ అయినా సరే మన తెలుగు సినిమా అంటేనే జర అంత చిన్న చూపు ఉంటది. ఇక ఏదో కానీ రాజమౌళి గారి పుణ్యం అంటా అని బాహుబలి ఎప్పుడైతే రిలీజ్ అయిందో అప్పటి నుంచి మన సినిమాలను పాన్ ఇండియా సినిమాగా అందరూ అభివర్ణించుడు, మన సినిమాలను బాగా చూడనీకే బాలీవుడ్, కోలీవుడ్, మల్లీవుడ్ అన్ని వుడ్లోలు ఎగబడి ఎగబడి చూసుడు, మన సినిమా కథలను కాపీ కొట్టి అక్కడ రీమేకులు చేసుడు, మన సినిమా కోసము ఈగలుగా ఎదురు చూసుడు, మన సినిమా వచ్చేటప్పటికల్లా వాళ్ళ సినిమా రిలీజ్ డేట్లను కూడా మార్చుకొని మన సినిమాను వదిలేసుడు. ఇదంతా ఎందుకనంటే తెలుగు సినిమాను చూసి జనంతాలకు భయమే పుట్టుకున్నది. ఓ పక్కన చూస్తేనేమో సలార్ లాంటి అద్భుతమైన సినిమాలు, ఇంకో పక్క రాజమౌళి లాంటి డైనామిక్ డైరెక్టరు, ఇంకా దానికి తగ్గట్టు మన తెలుగు హీరోల ఆహభావాలు, బాడీ లాంగ్వేజ్, వాళ్ళకు ఉన్నటువంటి చరిష్మా బాలీవుడ్ అని కాదు, ఏ వుడ్నైనా పక్కకు నూకేటట్టే ఉన్నది. అందుకే మన సినిమాలనే కాదు, మన తెలుగు హీరోలను కూడా తొక్కనికనే చూస్తుంటారు మిగతా వుడ్డోళ్ళు. కానీ ఏ మాట కామాటే, మన మీద వాళ్ళకు వివక్ష ఉండొచ్చు, కానీ మనకు మాత్రం వాళ్ళ మీద ఎటువంటి వివక్ష ఉండదు. ఎందుకంటే మనం అందరికీ ప్రేమ పంచే గుణం ఉన్నోళ్ళం, అందరినీ ప్రేమగా చూసుకుంటాం, అందరినీ మనోళ్ళు అని ఓన్ చేసుకుంటాం. అది కూడా మనకు ఒక మైనసే. సరే, ఇక మనం మాత్రం చేసేదే ఉన్నది, అవార్డు వస్తే సంతోషంగా తీసుకుంటాం, గుర్తించిల్లని అనుకుంటాం. రాకపోతే మాత్రం మళ్ళా సినిమాలు తీసుడే.